Hi guys, welcome back to our channel Kadapa Kaaram. ఈరోజు మనం ఈ వీడియోలో చికెన్తో డ్రై రోస్ట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముక్క లోపల చాలా స్మూత్గా, పైన ఏమో కాస్త క్రిస్పీగా, చాలా టేస్టీగా మనం రెస్టారెంట్లో తిన్నట్టుగానే బాగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రోజు రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఇలా చేసుకొని తినండి. రోటీలో కానీ చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్గా సెట్ అవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please do like, share and subscribe to our channel. Okay, let's get into the video. First stove on చేసి ఒక ప్యాన్ పెట్టేసి మనకి కారానికి తగ్గట్టు ఆరేడు ఎండుమిరపకాయలు, కొన్ని మిరియాలు, ఐదారు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, కొన్ని ధనియాలు వేసేసి ఇవి కాస్త సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వేగినాయి అన్న తర్వాత కాస్త జీలకర్ర వేసుకోవాలి. ముందే వేసుకుంటే ఇదేమో త్వరగా వేగిపోతుంది, అందుకోసం లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దోరగా వేయించుకోవాలి అన్నీ. ఇవన్నీ బాగా ఇలా దోరగా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి మంచిగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మొత్తం పౌడర్ చేసుకొని ఒక సైడ్ పెట్టుకుందాము. ఇలా వస్తుంది పౌడరు. నెక్స్ట్ ఇందాక వేయించిన ప్యాన్లోనే కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకోండి నార్మల్ కన్నా. అది బాగా వేడయిన తర్వాత చికెన్ని బాగా వాటర్తో two to three times clean చేసుకొని కాస్త మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకొని వాటర్ అన్నీ డ్రైన్ చేసేసి వేసుకోవాలి. ఈ chicken ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసి అన్నిటినీ బాగా కలిసేలాగా ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఇవి మొత్తం బాగా కలిసిన తర్వాత ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ దీనికి మంచిగా మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు బాగా మగ్గనివ్వాలి. అసలు వాటర్ అనేది వేయొద్దు, చికెన్లో నుంచే మనకు వాటర్ వస్తుంది. మధ్య మధ్యలో ఒకసారి తీసి ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి అలా చేయండి. లాస్ట్కి వాటర్ అన్నీ ఇంకిపోతాయి ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి అలా.
వాటర్ అన్నీ ఇలా ఇంకిపోయి ఆయిల్ మనకి పైకి తేలుతుంది. ఈ టైంలో మనము జింజర్ గార్లిక్ పేస్ట్ వేద్దాము ఒక టీ స్పూను. నెక్స్ట్ ఒక టీ స్పూన్ గరం మసాలా మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ని కూడా మొత్తం వేసేసి మంటని కొంచెం మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలిపితే మసాలా అంతా ఈజీగా మాడిపోతుంది. సో కొంచెం తగ్గించుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అలా తిప్పేసి మీ దగ్గర కొత్తిమీర ఉంటే పైన గార్నిష్ చేసుకోవచ్చు లాస్ట్లో. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా కలిపేసిన తర్వాత టూ మినిట్స్కి ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా అదిరిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. Thank you for watching. Stay tuned for more videos.